తా ఏం చేస్తాను తా?
ఏం చేస్తాను, ఆ బండిలో వచ్చేటప్పుడు ఉండే ఏదో కంట్లో లేకుండా ఏదో కంట్లో పడింది, కన్నంతా ఎర్రగా అయిపోయింది చూడు ఎట్లయిపోయిందో. బండిలో వస్తుంటే ఏదో పడింది, కన్ను ఎర్రగా అయిపోయింది.
అత్త నాకు కానీ పొద్దున జామకాయ తినింటే పంటలో చిక్కులు పోయింది. పొద్దున్న నుంచి ఎంత ఇబ్బంది పడుతున్నా రాలేదత్త ఇత్తనము.
నేను కన్ను బాగలేదంటే జామకాయ ఇత్తనం పడింది. మొన్న ఎప్పుడో నాలుగు పట పట పటా నమిలేసిన నాలుగు రాళ్ళు అంటివి కదా, జామకాయ ఇత్తనం ఎట్లుంది అది కూడా పట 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 నమిలి.
అత్త రాలేత్త, నమ్మలేద్దామంటే రాలేదు, అది అక్కడే చిక్కులుకుంది పంటిలోనే.
దాన్ని పట పట పగిలిస్తే ఒక్కొక్కలా తీసుకొని అట్లా బయటికి పీకు వస్తుంది. ఏందో చేసే పని పండగ పూట ఏదైనా పని చేయకోకుండా జామకాయ ఇత్తనము చిక్కులుకుంది, మామిడి ఇత్తనం చిక్కులుకుంది అంటావా?
అత్త మామిడి ఇత్తనం పెద్దదత్త, అయ్యలేదత్త.
అంటే ఇప్పుడు అంతలో ఇత్తనం కూడా చిక్కులుకుంటుందని చెప్పినానా నేనేమన్నా?
నమ్మలేక అయ్యలేదు మామిడి ఇత్తనము.
చెప్పలే. అయ్యో రామచంద్ర, నువ్వు ఉండే ఫస్ట్ ఉండే పండగ పూట్ల ఏందన్నా అవో ఇవో కడుక్కోకుండా నేనేందో నా కన్ను చూసుకుంటాడ, వీటికి వచ్చి నన్ను జామకాయ ఇత్తనం చిక్కులుకుంది, మామిడికాయ ఇత్తనం చిక్కులుకుంది, అది చిక్కులుకుంది, ఇది చిక్కులుకుంది. నేను బూత్ దిద్దాము, ఆ ఇల్లు అంతా క్లీన్ చేసుకుందాం, పండగ దగ్గర ఉంది అనుకోకోకుండా అవన్నీ అలుక్కుందాము అనుకోకోకుండా.
అత్త నాకు అందదత్త, అవన్నీ బూసి తీసేకి రాదత్త నాకు.
బూజు తీసే అందదు రాదు కాదు, కట్టి తీసుకొని బూజు కట్టి ఇట్లా ఇట్లా బూజు తీసేది నేర్చుకోపో. అది నేర్చుకొని అవన్నీ ఇవన్నీ కడిగేసేసి అంతా కడిగైపో.
అత్త అందదత్త, రాదత్త, నా చేత కాదత్త.
వస్తుంది, కట్టి తీసుకొని తుడిచిపో, వస్తుంది, అన్నీ వస్తాయి పో. నేర్చుకుంటే అన్నీ వస్తాయి, ఎందుకు రావు? రెండు నాలుగు పీకినానంటే అవే వస్తాయి. ఏమంటే పీకలేదు అందరూ వస్తారు నా మీదకి రగడకని. నాలుగు పీకినాను అనుకో అన్నీ ఏమి అది తుడిచేది వాళ్ళ తాత కూడా వస్తాడు. ఓ ఏం పని లేదు, అలా అది అలికిదాము పేడ తెచ్చి అది ఇది.
అత్త అలుకుతాలే అత్త, అలికి ముగ్గు పెడతానత్త.
ముగ్గు పెడతావత్తా?
అలకేసి
ముగ్గు పెట్టి మనం పెట్టి గొబ్బెమ్మలు అవి పెడతావా? ఈ పొద్దు
లేదు అత్త, గొబ్బెమ్మలు పెట్టను, ముగ్గు పెడతాను.
ముగ్గు వస్తుందా? నేర్చుకోవడవా?
అత్త.
ఎప్పుడు నేర్చుకున్నావమ్మా?
మా నిన్న నేర్చుకున్నాను అత్త.
అమ్మా నువ్వేం ముగ్గు నేర్చుకున్నావు తల్లి? రేపు ఊరికి చూద్దాం ఎట్లా చేస్తావు, మళ్ళీ పండగ పొద్దు ఎత్తు కానీ ఓ ఫస్ట్ పని చూడుకో పోయి పో. నాకేందో నేనేందో పని చేసుకుంటుంటే వచ్చి నాకంత లోడపెడతాను, కన్ను చూసుకుని నొప్పిస్తా.